అండి. ఏంటి ముగ్గు చింతపండు చూపిస్తున్నాను అనుకుంటున్నారండి? చూడండి, ఇవి నా నా దేవుడి కాడి సామాగ్రి మొత్తం బ్లాక్నెస్ అయితే వచ్చేసిందండి. వీటిని అయితే ముగ్గుతోని చింతపండుతో అయితే తలతల మెరిసేలా చేస్తాం. ఈ ముగ్గుతోని చింతపండుతో ఏమవుతుంది అనుకోకండి, ఓయ్ చూడండి నేను చూపిస్తాను. నా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే నేను చింతపండు అనేది బాగా యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత చి ముగ్గు అనేది వేస్తానండి. ముగ్గు వేసి బాగా అయితే రుద్దుతాను. ఇలా చాలామంది చింతపండుతో తోమడం తెలుసు నాకు, ఇలా ముగ్గు యాడ్ చేయడం ఎవరికి తెలియదని చెప్పేసి నేను వీడియో తీసాను. ఇలా ముగ్గు యాడ్ చేయడం వల్ల దానికి ఉన్న బ్లాక్నెస్ మొత్తం పోతుందండి. ఇవి దేవుడి దగ్గర సామాగ్రి ఒక వారం రోజుల పాటు షైనీగా నిగనిగలాడుతూ మెరుస్తుంది. నేను ఇలా వారానికి ఒక్కసారి తోముతానండి. కానీ నార్మల్ టైంలో అయితే చిన్న మామూలుగా సబ్బు పెట్టేసి అయితే కడిగేస్తాను. నేను డైలీ ఇలా తోమను. డైలీ ఇలా తోమితే ఇంకా మెరిసిపోతాయి. నేనైతే డైలీ ఇంత శ్రమ అయితే తీసుకోను, ఎందుకంటే నార్మల్ టైంలో అయితే నేను సబ్బు పెట్టేసి తోమేస్తాను. ఇలా చేయడం వల్ల మన సామాగ్రి చాలా అంటే చాలా నిగనిగలాడుతూ షైనింగ్తో మెరుస్తాయండి. చూడండి మొత్తం బ్లాక్నెస్ పోయింది. ఈ వీడియో మీకు నచ్చుతుందని చెప్పి తీశాను, ఎందుకంటే చాలామంది బయట రెండేసి వందలు మూడేసి వందలు పెట్టి కొంటారు కదండి. అలా కొండం ఎందుకు, నాలా రెండు వందలు వేస్ట్ చేయకూడదు అనుకున్న వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. నేనైతే బయట ఎట్టు కొనండి అసలు. ఇలా ముగ్గుతోని చింతపండుతో తోమితే చూడండి నా సామాగ్రి ఎంత తహతహలాడుతూ మెరిసేస్తుందో. ఇలా మీరు మీకు ఈ వీడియో కానీ నచ్చితే కొంతమందికి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమంది చూస్తారో వాళ్ళకి యూజ్ అవుతుంది, డబ్బులు కూడా వేస్ట్ చేసుకోరు కదండి. అందువల్ల అయితే నేను ఇలా ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి నా ఏకత్రి నా కలసం సొమ్ము కూడా ఎంత బాగా మెరిసిపోతున్నాయి. నేను ఇది వారానికి ఒకసారి చేస్తానండి. మీరు కూడా ఇలా చేసుకోండి ఇంట్లో, ఎందుకంటే చింతపండు ముగ్గు లేని ఇల్లు అంటే ఎక్కడా ఉండదు. మన ఇంట్లో ఉన్న సా ఇంగ్రీడియంట్స్తోనే మన సామాన్లు తలతలా మెరిసేలా చేసుకోవచ్చు. బయట కొండం ఎందుకండి చెప్పండి. చూడండి నా సామాన్లు అయితే ఎంత బాగా మెరిసే మీకు చూపించాను కదా, అలాగే చేయండి, మీ సామాన్లు కూడా తలతలా మెరిసేస్తాయి. చూడండి ఫైనల్గా అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే నేను సోడిజావ కాసాను. బాయ్ అండి.